ఈ వీడియోలో నేను మీకు లీప్ యాప్లో SA-2 marks entry ఎలా చేయాలి అనే విషయం గురించి చెప్పబోతున్నానండి. దీనికోసం ఫస్ట్గా మనం లీప్ యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ దగ్గర మన ఇండివిజువల్ లాగిన్స్ ఉన్నాయి కదా, మన ట్రెజర్ ఐడి మరియు పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవుదాము. ఇప్పుడు చూడండి, ట్రెజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదా. ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు ఇక్కడ చూడండి, స్టూడెంట్ అని ఉంది కదా. స్టూడెంట్ అనే ఆప్షన్ని మనం క్లిక్ చేసినప్పుడు ఫోర్త్ ఆప్షన్ ఇక్కడ యాక్షన్స్ అని ఉంది. యాక్షన్స్ అనేటటువంటి ఆప్షన్ని మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ సెకండ్ ఐకాన్ ఉంది చూడండి, స్టూడెంట్ అసెస్మెంట్ అని చెప్పేసి స్టూడెంట్ అసెస్మెంట్లోకి వెళ్దాము. స్టూడెంట్ అసెస్మెంట్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఫోర్త్ ఐకాన్ చూడండి, స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అని ఉంది. స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీని మనం క్లిక్ చేసినప్పుడు access as a class teacher అని, access as a subject teacher అని ఉంది. ఇప్పుడు క్లాసుల్ని షేర్ చేసుకొని మనము ఇంతకుముందు మ్యాప్ చేసుకొని ఉంటేనేమో క్లాస్ టీచర్ అని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే హై స్కూల్స్ లేకపోతే సబ్జెక్ట్ వైజ్గా మ్యాప్ చేసుకొని ఉంటే స్కూల్లో కనుక మనం సబ్జెక్ట్ టీచర్ అని చెప్పేసి మనము క్లిక్ చేయవలసి ఉంటుంది. మేము క్లాసులు షేర్ చేసుకున్నాయి మ్యాప్ చేసుకున్నాం కాబట్టి access as a class teacher అని చెప్పేసి క్లిక్ చేశాను. క్లిక్ చేసినప్పుడు చూడండి, మనకి ఇక్కడ శామ్ 1 2 3 4 SA1 SA2 కదా మనం ఇప్పుడు ఎంటర్ చేయవలసింది. SA2ని క్లిక్ చేద్దాము. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి మీడియంస్ వైజ్గా మనకి డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాసు ఈ టీచర్ లాగిన్లో ఉన్నాయన్నమాట, కాబట్టి అవే డిస్ప్లే అయ్యాయి. మన ఇండివిజువల్ లాగిన్ని మనం ఎంటర్ చేసినప్పుడు ఆ టీచర్ లాగిన్లో ఏ ఏ క్లాసులు అయితే ఉన్నాయో లేదా ఏ ఏ సబ్జెక్టులు అయితే ఉన్నాయో అవి మాత్రమే మనకి డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఈ లాగిన్లో ఫోర్త్ ఫిఫ్త్ క్లాసులు ఉన్నాయి కాబట్టి ఇవి రెండు డిస్ప్లే అయ్యాయి. ఇప్పుడు నేను ఫోర్త్ క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఏ సెక్షన్ అని చెప్పేసి ఉంది. సెలెక్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఈ విధంగా స్టూడెంట్ల నేమ్స్ అనేవి మనకి డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. గతంలో మనము స్కూల్ అటెండెన్స్ యాప్లో ఏ విధంగా అయితే మార్క్స్ ఎంట్రీ చేసామో అదే విధంగా ఇందులో కూడా మార్క్స్ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఒక స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ ప్రతి సబ్జెక్ట్ వైజ్గా మనము ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడు నేను తెలుగు ఎంటర్ చేస్తున్నాను. అటెండ్ అని చెప్పేసి ఇక్కడ మార్క్స్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్స్ ఎంటర్ చేసుకొని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంగ్లీషు, తర్వాత ఇక్కడ చూడండి ఇలాగా మనం సేవ్ చేసుకోవాలి. ఇలాగా ప్రతి సబ్జెక్టు సేవ్ చేసుకున్న తర్వాత ఇంగ్లీష్ మీడియం చూడండి, ఈ విధంగా మనం సేవ్ చేసుకోవాలి. తర్వాత ఈవీఎస్లోకి వెళ్తున్నాం. ఇంగ్లీష్ మీడియం టైప్ చేశాను. తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా మనము సేవ్ చేసుకున్నాక ఇక్కడ సబ్మిట్ అనేటటువంటి ఆప్షన్ని మనము క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకొని ఆ విద్యార్థికి సంబంధించినటువంటి తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్ 4 సబ్జెక్టులు మనము మార్క్స్ ఎంట్రీ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మనకి ఆ విద్యార్థికి సంబంధించినటువంటి 4 సబ్జెక్ట్స్ సబ్మిట్ అవుతాయి అన్నమాట. మనకి ఆ పిల్లవాడికి ఎదురుగా కూడా మనకి ఏమని వస్తుంది, గ్రీన్ కలర్లో చూపిస్తుంది అనమాట. గతంలో మనం ఏ విధంగా అయితే చేసామో అలా అదే విధంగా యాజ్ టీజ్గా ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మరి యొక్క స్టూడెంట్ని మనము సెలెక్ట్ చేసుకొని ఆ విద్యార్థికి సంబంధించిన 4 సబ్జెక్ట్స్ని కూడా మనము ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అందరి విద్యార్థుల మార్క్స్ ఎంట్రీ అనేది మనం చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అందరి విద్యార్థుల యొక్క మార్క్స్ని మనం ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video friends.